Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. ఇది 10th class pass అయితే సరిపోతుంది. 10th class పాస్తో రైల్వేలో 4000కు పైగా పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఇది ఒక మంచి ఛాన్స్ కింద చెప్పుకోవచ్చు. ఇటువంటి నోటిఫికేషన్ అనేది మిస్ చేసుకోవద్దు. సో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో, రైల్వేకి సంబంధించిన ఆ పోలీస్ ఫోర్స్లో, ఆ ప్రొటెక్షన్ ఫోర్స్ లోపల కానిస్టేబుల్ మరియు ఎస్ఐ నోటిఫికేషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలయ్యాయి. ఈ ఫుల్ నోటిఫికేషన్లకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ద్వారా రాష్ట్రంలో, దేశంలో ఉన్న ప్రతి ఆర్ఆర్బీకి సంబంధించి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో, ఈ railway protection force special force online ద్వారా అప్లికేషన్ స్వీకరించడానికి రెండు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. దాని లోపల రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి ఫస్ట్ నోటిఫికేషన్ సబ్ ఇన్స్పెక్టర్ మనకు, అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి 15/4/2024 అంటే రేపటి నుంచి మే 14 వరకు అప్లికేషన్లు స్వీకరించబడుతున్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వేకెన్సీలు చూసుకున్నట్లయితే మనకు సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు డిగ్రీ అర్హతతోని 35,400 శాలరీ బేసిక్తోని 28 నుంచి 28 సంవత్సరాల ఏజ్ లిమిట్తోని 452 పోస్టులకు ఇచ్చారు. కానిస్టేబుల్కి సంబంధించి మనకు 10th class pass అయితే సరిపోతుంది. 21,700 శాలరీతోటి, బేసిక్ శాలరీతోటి 18 నుంచి 28 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. 4208 వేకెన్సీ అని ఇచ్చారు. మొత్తం మనకు 4660 రైల్వే ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. వీటికి సంబంధించి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్స్, అదేవిధంగా ఏజ్కి సంబంధించి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటాయి, రిజర్వేషన్స్ అవన్నీ చూసుకోవచ్చు. ఫీజు వచ్చేసి మనకు 500 రూపాయల ఫీజు ఉంటుంది. 500 రూపాయల ఫీజు లోపల ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో దానిలో ఎగ్జామినేషన్ ఫీజు డిడక్ట్ చేసుకొని మిగిలిన అమౌంట్ అనేది మన బ్యాంక్లో వేసి ఇస్తారు. అదేవిధంగా SC, ST, ex service men, female, economically backward classes వాళ్ళైతే ఫీజు 250 రూపాయలు ఉంటుంది. ఈ ఫీజుకు సంబంధించి 250 రూపాయలు కూడా బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రీఫండ్ అనేది చేస్తారు. సో వాటికి సంబంధించి మనం అప్లై చేసుకునేటప్పుడు మన బ్యాంక్ అకౌంట్ నుంచి చేసుకునేటట్టుగా చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సో రైల్వే కానిస్టేబుల్స్కి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు 15/4/2024 అంటే రేపటి నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. ఏప్రిల్ 14, 15 నుంచి మే 14 వరకు తీసుకుంటారు. వీటికి సంబంధించి 4208 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించిన డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్, డీటెయిల్ నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఏజ్ ఇవన్నీ కూడా మనకు 1/7/2024 వరకు ఇచ్చారు. సో వీటికి సంబంధించి ఇప్పుడు ఈసారి 10th class pass అయిన వాళ్ళు కూడా 18 ఇయర్స్ ఉంటే వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి అర్హత ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా దీనిలో స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. సో ఈ మూడు రకాల టెస్టుల తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకి ఎగ్జామ్లో అయితే సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో నెగిటివ్ మార్క్ ఉంటుంది, 1/3 ఉంటుంది. సో వీటికి సంబంధించి పోస్టింగ్లు అనేది దాదాపుగా అన్ని ఆర్ఆర్బీలలో ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి భర్తీ అనేది చేస్తారు. అయితే పోస్టింగ్ మనకి ఇచ్చేస్తారు. అదేవిధంగా ఫ్రీ ట్రైన్ ట్రావెల్ ఫెసిలిటీ, ఎవరైతే free sleeper class railway pass admissible to SC and ST క్యాండిడేట్స్కి మాత్రం అది కూడా రిక్వెస్ట్ పైన ఇస్తారు. అది కూడా సిబిటి, పీఈటీ, పిఎంటీ ఈ టెస్ట్లకు సంబంధించి వెళ్ళే వాళ్ళు వేకెన్సీస్ అనేది కేటగిరీ వైజ్గా ఇంక్రీజ్ కావచ్చు, డిక్రీజ్ కావచ్చు, మ్యాక్సిమం ఇంక్రీజ్ అవుతాయి. అయితే కానిస్టేబుల్కి సంబంధించి పాత నోటిఫికేషన్ ప్రకారంగా మనకు నార్మల్ కోర్సులో 18 నుంచి 25 సంవత్సరాలు ఇచ్చారు. అయితే ఆ ఏజ్ అప్లికబుల్ సెంట్రల్ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ప్రకారం మనకు 28 సంవత్సరాలు ఇచ్చారు 1/7/2024 వరకు. సో ఈ క్యాండిడేట్స్కి సంబంధించి ఎవరైతే ఏజ్ లిమిట్ అయిపోయిందో వాళ్ళకు ఆపర్చునిటీ ఇవ్వడానికి ఈ 3 ఇయర్స్ ఇచ్చారు. సో ఈ 3 ఇయర్స్తో పాటుగా మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ 3 సంవత్సరాల రిలాక్సేషన్ ఉంటుంది. సో కాబట్టి ఎవరికైతే ఆ ఏజ్ ఉంటుందో క్లియర్గా మెన్షన్ చేశారు. ఆల్ క్యాండిడేట్స్ 2006 జూలై 1 వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. అయితే మనకు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రము 2/7/96 వరకు, ఓబీసీ వాళ్ళైతే 93/2/7 మధ్యలో పుట్టిన వాళ్ళకి, ఎస్సీ అండ్ ఎస్టీ అయితే 2/7/91 వరకు క్లియర్గా ఇచ్చారు. సో వాటి తర్వాత మాత్రమే పుట్టిన వాళ్ళు ఎలిజిబుల్ కింద ఇచ్చారు. ఆ కట్ ఆఫ్ డేట్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు జస్ట్ 10th class pass అయితే సరిపోతుంది. ఈ 10th class పాస్తో మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి 500 రూపీస్ జనరల్ కేటగిరీస్ వాళ్ళకి, SC ST, female, minority, economical వాళ్ళకైతే 250 రూపీస్ ఉంటుంది. అయితే రీఫండ్కి సంబంధించి ఇచ్చారు. ఆన్లైన్లో పేమెంట్ చేసుకోవచ్చు, ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ఫుల్గా నోటిఫికేషన్ చదువుకొని అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. 10th class లెవెల్లోనే ఎగ్జామ్ ఉంటుంది, 90 మినిట్స్ ఉంటుంది, 220 క్వశ్చన్లు ఇస్తారు. ఒక్కొక్క మార్కు ఉంటుంది, ఒక్కొక్క క్వశ్చన్కి 1/3 మార్క్స్ రాంగ్ ఆన్సర్స్కి ఉంటాయి. నార్మలైజేషన్ ఉంటుంది సిబిటి ఎగ్జామ్కి. సో మినిమం పాస్ పర్సంటేజ్ ఉంటుంది. అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వాళ్ళకి 35%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 30% ఉంటుంది. సిలబస్ వచ్చేసి మనకు arithmetic, general intelligence, reasoning, general awareness ఉంటుంది.
సో వీటన్నిటికి సంబంధించి మనకు డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉండాలి. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ట్రైనింగ్ ఇస్తారు. అదేవిధంగా సో వెబ్సైట్లకు సంబంధించి మనకు సికింద్రాబాద్కి సంబంధించిన వెబ్సైట్ చూసుకున్నట్లయితే దాదాపు అన్ని ఆర్ఆర్బీలలో అప్లికేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో మొత్తం మనకు ఉన్న నోటిఫికేషన్లో ఖాళీ వివరాలు అయితే మనకు అన్రిజర్వ్డ్ 1450, SC 536, ST 268, OBC 966, EWS 357. Total మనకు 3577 మేల్కి, ఫీమేల్కి వచ్చేసి 631 వేకెన్సీలు ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి వచ్చేసి 420 వేకెన్సీలు అనేది ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించి మనము ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఎస్ఐది కూడా ఈ విధంగానే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 400 వేకెన్సీలు అన్నట్టు ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.